భక్తులందరికీ నమస్కారం అండి. DeviAnugraham ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరికీ ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, KartheekaAmavasya KartheekaMasam లో చివరి రోజు ఎంతో పవిత్రమైనటువంటి ఈ కార్తీక పురాణంలోని ఈ పవిత్ర కథ వింటే చాలు, జన్మల నుండి వెంటాడి వస్తున్నటువంటి ఎలాంటి పాపాలైనా సరే ఇట్టే తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యంతో పాటు కుబేరులు కూడా అవుతారు. ఓసారి సూత మహాముని మహర్షులకు ఇలా చెప్పడం ప్రారంభించాడు. కార్తీక మాసానికి మించింది మరొకటి లేదు. పాపాలన్నీ పోవాలన్నా, దుఃఖాలు తీరాలన్నా, కష్టాలన్నీ తీరిపోవాలన్నా కార్తీక మాసంలోనే సాధ్యం. ఈ మాసంలో శివాలయంలో లేదా విష్ణు ఆలయంలో దీపాన్ని వెలిగించిన వారు, ఉపవాసాన్ని చేసిన వారు శివ సన్నిధానాన్ని పొందుతారు అని కార్తీక పురాణం వివరిస్తుంది. KartheekaMasam లో ఏం చేయలేని వారు కూడా గోవును పూజించినా అది కూడా చేయలేని స్థితి ఉంటే రావి చెట్టును లేదా మర్రి చెట్టును పూజిస్తే చాలు, వ్రతాన్ని సంపూర్ణంగా చేసిన ఫలితం దక్కుతుంది. సూత మహాముని చెప్పింది విని మహర్షులు ఇలా అన్నారు. ఇతర వృక్షముల కంటే రావి మర్రి చెట్లు మాత్రమే పవిత్ర వృక్షాలుగా ఎలా పొందాయి అని అడిగారు. దానికి సూత మహాముని ఇలా చెప్పసాగాడు. పూర్వం పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంగా ఉండగా ఒక పని మీద దేవతలందరూ కూడా వెళ్ళి వారి ఏకాంతాన్ని భంగం కలిగిస్తారు. పార్వతీదేవికి కోపం వచ్చి మా ఏకాంతాన్ని భంగం చేశారు కాబట్టి భూలోకంలో చెట్లుగా ఉండండి అని శపించింది పార్వతీదేవి. పార్వతీదేవి పెట్టిన శాపానికి ఆ పరమేశ్వరుడితో సహా దేవతలందరూ కూడా వృక్షాలుగా మారాల్సి వచ్చింది. ఆ విధంగా దేవతలందరూ వేరువేరు వృక్షాలుగా మారితే శ్రీ మహావిష్ణువు మాత్రం రావి చెట్టుగా, మహాశివుడు మర్రి చెట్టుగా మారారు. ఇలా రావి చెట్టు మర్రి చెట్టుగా మారిన శివకేశవులు కాబట్టి రావి మర్రి చెట్లకు అంతటి పవిత్రత కలిగింది. వీటిల్లో రావి చెట్టు శని దృష్టికి సంబంధమైనది కాబట్టి శనివారం రోజు మాత్రమే పూజనీయమైంది. శని ఆదివారం రోజు తప్ప ఇతర వారాలలో రావి చెట్టును తాకరాదు సుమా అని సూతమహాముని చెప్తాడు. ఇదంతా విన్న ఋషులు, ఓ మునిరాజా, రావి చెట్టు ఎందుకు శనివారం మాత్రమే పూజనీయమైంది, మిగిలిన రోజుల్లో ఎందుకు అంటుకోకూడదు అని ప్రశ్నించారు. దానికి సూత మహాముని ఇలా చెప్పసాగాడు. పూర్వం క్షీరసాగర మదనం జరిగినప్పుడు అనేక వస్తువుల్లో లక్ష్మీదేవిని కౌస్తుభాన్ని శ్రీహరికి సమర్పించి తక్కిన సంపద అంతా కూడా దేవతలు తీసుకున్నారు. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పెళ్లి చేసుకోవాలని చెప్పి అనుకుంటాడు. కానీ లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుతో ఇలా అంటుంది, దేవా, నాకన్నా పెద్దది నా అక్కయ్య ఉంది. దాన్ని జ్యేష్ఠాదేవిని పెళ్లి కాకుండా చిన్న కుమార్తెనైన నేను పెళ్లి చేసుకోవటం సరికాదు అని అంటుంది. ముందు జ్యేష్ఠాదేవి వివాహం గురించి ఆలోచించమని కోరుతుంది. దానికి శ్రీ మహావిష్ణువు ఉద్దాలకుడు అనే మునికి జ్యేష్ఠాదేవిని ఇచ్చి వివాహం చేశాడు. ఆ విధంగా ఉద్దాలకుడు జ్యేష్ఠాదేవిని తన ఆశ్రమానికి తీసుకుని వెళ్ళాడు. ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడు. నిరంతరం ధూపదీప నైవేద్య వేదాలతో నిండిన ఆశ్రమాన్ని చూసి ఇంత శుభ్రంగా ఉంటే ఎలా అని చెప్పి జ్యేష్ఠాదేవి దుఃఖిస్తూ, నాదా, నాకు ఈ చోటు సరిపడదు. శుభ్రంగా ఉన్న చోట, వేదాలు చదివే దగ్గర, అతిథి సత్కారాలు జరిగే దగ్గర, యజ్ఞాలు జరిగే దగ్గర నేను నివసించను. అదేవిధంగా ప్రేమగల భార్యాభర్తలు ఉండే చోట, పితృదేవతలను పూజించే దగ్గర, నీతిగా ఉండేవారి దగ్గర, అబద్ధం ఆడని వారి ఇంటి ముందు, ప్రేమగా మాట్లాడేవారి ఇంటి ముందు, గురువులను పూజించే దగ్గర నేను ఉండను అని అంటుంది. మరి ఎక్కడ ఉంటావు అని ఉద్దాలకుడు అడుగుతాడు. దానికి జ్యేష్ఠాదేవి, ఏ ఇంట్లో అయితే రాత్రింబవళ్ళు భార్యాభర్తలు దెబ్బలాడుకుంటూ ఉంటారో, ఏ ఇంట్లో అయితే అతిథులు నిరాశతో ఉంటారో, ఎక్కడైతే వృద్ధులకు, మిత్రులకు, మంచివారికి అవమానం జరుగుతుందో, ఇంకొకరి ధనాన్ని ఆశపడే వారి ఇంట్లో, శుభ్రం లేని చోట నేనుంటాను అని అంటుంది. ఆ మాటలు విన్న ఉద్దాలకముని బాధపడి, ఓ జ్యేష్ఠాదేవి, నీవు కోరినట్లు నీకు తగిన నివాస స్థానాన్ని వెతికి వస్తాను. అంతవరకు నువ్వు ఈ రావి చెట్టు మొదట్లోనే కదలకుండా కూర్చోమని చెప్పి వెళ్ళిపోతాడు. భర్త చెప్పింది ఆజ్ఞగా భావించి రావి చెట్టు మొదట్లో కూర్చొని అలానే ఉండిపోయింది. ఎన్ని రోజులు గడిచినా కూడా ఉద్దాలకుడు రాకపోవటంతో పతి విరహాన్ని భరించలేక జ్యేష్ఠాదేవి పెద్దగా రోదించసాగింది. ఆమె ఏడుపులు వైకుంఠంలో ఉన్న లక్ష్మీనారాయణుల చెవిలో పడ్డాయి. అది విన్న లక్ష్మీదేవి, నా అక్క ఎందుకో రోదిస్తుంది, ఆమె దగ్గరకు వెళ్ళి రమ్మని శ్రీ మహావిష్ణువును కోరింది. వెంటనే శ్రీ మహావిష్ణువు ఆమె దగ్గరకు వెళ్తాడు. ఆమెతో ఇలా అంటాడు, ఓ జ్యేష్ఠాదేవి, ఈ రావి చెట్టు నా అంశతో పడి ఉంటుంది. పైగా నీకు తోడుగా రావి చెట్టు మొదట్లోనే శనిదేవుడు కూడా ఉంటాడు. కాబట్టి నువ్వు రావి చెట్టు మొదట్లో స్థిర నివాసం ఏర్పరచుకుని ఉండు అని అంటాడు. దానికి జ్యేష్ఠాదేవి, నన్ను ఎవరూ పూజించడం లేదు అని అంటుంది. దానికి శ్రీ మహావిష్ణువు, వారంలో శనివారం రోజు నిన్ను పూజించే వారి ఇంటయందు లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటుంది. వారంలో శనివారం రావి చెట్టును తాకితే అదృష్టం అంటారు.
ఆ విధంగా ప్రతి శనివారం రావి చెట్టు పూజనీయంగా మారింది. ఆ రోజున రావి చెట్టును పూజించే స్త్రీల పట్ల లక్ష్మీదేవి సంతోషించి అనంత సంపదలు కురిపిస్తుందని సూత మహాముని చెప్తాడు. కాబట్టి వారంలో సోమ, మంగళ, బుధ, గురు, శుక్రవారాల్లో రావి చెట్టును తాకకూడదు. శని, ఆదివారం తాకవచ్చు. కాబట్టి కార్తీక మాసంలో చివరి రోజైన కార్తీక అమావాస్య రోజు కార్తీక పురాణంలోని ఈ పవిత్ర కథను విన్నా, చదివినా, చెప్పినా జన్మల పాపాలు పోతాయి, ఐశ్వర్యం సిద్ధిస్తుంది, కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఈ కార్తీక అమావాస్య గురించి ఒక చిన్న ప పురాణ కథ ఉంది. ఒకసారి ఒక దరిద్ర బ్రాహ్మణుడు తన పేదరికం పోయే ముందు మహాశివుడి గురించి ఆరాధన చేశాడు. దానికి ఆ మహాశివుడు ప్రత్యక్షమై, ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, నీ కోరిక ఏమిటి అని అడుగుతాడు. దానికి ఆ బ్రాహ్మణుడు ఎంతో సంతోషించి పలు విధాలుగా స్తుతించి ఇలా అంటాడు. స్వామి, నేను కడు పేదరికాన్ని అనుభవిస్తున్నాను. భార్యా బిడ్డలకు తిండి కూడా పెట్టలేకపోతున్నాను. నాకు ఈ బాధ పోయి నా భార్యా బిడ్డలకు ఆకలి దప్పులకు గుడ్డకు ఏ లోటు లేకుండా దీవించమని కోరుతాడు. దానికి ఆ మహాశివుడు ఇలా అంటాడు. చూడు నాయనా, కార్తీక అమావాస్య రానుంది. ఆ రోజున సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంటి నిండా దీపాలు వెలిగించు. ఆ రాత్రికి లక్ష్మీదేవి నగర సంచారం చేస్తూ మెలమెలా మెరుస్తున్న నీ ఇంటిలోకి ప్రవేశిస్తుంది. బయట చీకటిని భరించలేక కార్తీక అమావాస్య అంధకారంలో కూడా ఇటువంటి ప్రకాశాన్ని వెలిగించిన నీ పురుషార్థానికి లక్ష్మీమాత ప్రసన్నురాలై వెంటనే వరమిస్తుంది అని మహాశివుడు బ్రాహ్మణుడికి చెప్తాడు. దానికి ఆ బ్రాహ్మణుడు ఎంతో సంతోషించాడు. ఒకరోజు బ్రాహ్మణుడు రాజుగారిని దర్శించి తన పాండిత్యంతో రాజును ఎంతో సంతోషం పెట్టాడు. ఇక రాజు, పండితుడా, నీకు ఏం కావాలి, ఎంత ధనం కావాలి అని అడుగుతాడు. దానికి బ్రాహ్మణుడు ఇలా అంటాడు. రేపు కార్తీక అమావాస్య కాబట్టి రేపు నగరంలో ఎవరు దీపాలు వెలిగించరాదు అని ఆజ్ఞ ఇవ్వండి అని అంటాడు. దానికి రాజు, ఓ బ్రాహ్మణుడా, ఇంత సంతోషపెట్టి కేవలం ఈ చిన్న కోరిక అడుగుతున్నావా? సరే, ఆ రోజు రాత్రి నగరంలో ఎవ్వరూ కూడా దీపాలను వెలిగించకుండా నేను దండోరా వేయిస్తాను. రాజు ఆ ప్రకారంగా ఆజ్ఞ జారీ చేశాడు. ఆ రాత్రి బ్రాహ్మణుడు చక్కగా దీపాలు వెలిగించాడు. అప్పుడే నగరంలోని లక్ష్మీమాత అడుగుపెట్టింది. ఆ నగరంలో ఏ ఇంట్లో కూడా ఒక్క దీపం లేదు. కానీ ఒక్క బ్రాహ్మణుడి ఇంట్లో వైకుంఠానికి వెలుగులు విరజిమ్మే దీపపు కాంతి కనిపించింది. ఇక వెంటనే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించాలని ద్వారం దగ్గరకు వెళ్తుంది. ఒక బ్రాహ్మణుడు ఇక బ్రాహ్మణుడు వచ్చి లక్ష్మీదేవి అని గ్రహించి, అమ్మ నీవు చంచలమైన అమ్మవు, నీవు నా ఇంట్లోకి వస్తే మూడు తరాల పాటు ఉండాలి, లేదా రావద్దు అంటాడు. ఇక లక్ష్మీదేవి అమ్మవారు ఆ దీపపు కాంతులకు ఎంతో సంతోషించి సరే ఉంటానని ఇంట్లోకి వెళ్తుంది. అలా లక్ష్మీమాత ఆ బ్రాహ్మణుణ్ణి ధనవంతుణ్ణి చేస్తుంది కాబట్టి కార్తీక అమావాస్య రోజు వెలిగించే దీపానికి అంతటి శక్తి ఉంటుంది. ఈరోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాల మధ్యలో మీ ఇంట్లో ఇలా దీపాన్ని వెలిగిస్తే చాలు, ఆ మహాశివుడికి మరియు లక్ష్మీదేవి అనుగ్రహం పొంది అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు ఈ సమయంలో ఎవరైతే వెలిగిస్తారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టి అష్ట ఐశ్వర్యాలు కలిగిస్తుంది. ఆ ఇంట్లో దరిద్రం మొత్తం పోతుంది. ఆ ఇంట్లో వారు నిండు నూరేళ్లు జీవిస్తారు. ఇలాంటి పవిత్రమైన ఈరోజు ఈ కథను విన్నా, చెప్పినా, చదివిన జన్మల పాపాలు పోయి కోటి కోటి జన్మల పుణ్యం వస్తుంది.